సెలవులు వచ్చేసాయి. సంక్రాంతి సెలవుల్లో అందరూ సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. కానీ మనం వినూత్నంగా ఒకటి ట్రై చేద్దాం. ఎవరైతే సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ గురించి తెలుసుకోవాలనుకుంటారో, ఎవరికైతే సివిల్ సర్వీసెస్ సంబంధించిన అంశాలు నేర్చుకోవాలని కోరికుందో వారందరి కోసం ఈ సంక్రాంతి హాలిడేస్లో టూ సెషన్స్ పెడుతున్నాను. కమింగ్ సాటర్డే అండ్ సండే, అంటే ఈ జనవరి పదిహేనో తారీఖు పదహారో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటలకి రెండు రోజులు eight to nine eight to nine sessions ఉంటాయి. ఈ సెషన్స్లో, ఈ రెండు సెషన్స్లో అన్ని సబ్జెక్ట్స్లో బేసిక్స్ తీసుకుని ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని మీద కొంత మీకు అవగాహన కల్పిస్తాను. దాంతోపాటు వీలైతే last year previous years rankers కానీ ఎక్స్పర్ట్ టీచర్స్ కానీ కూడా వస్తారు. దీనికి సంబంధించి ఎవరైతే సివిల్ సర్వీసెస్ని కమింగ్ ఇయర్స్లో not only year రాసేవాళ్ళు, వచ్చే సంవత్సరం రాసేవాళ్ళే కాదు, భవిష్యత్తులో రాద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఈ టూ అవర్స్ సెషన్స్ అంటే రేపు eight to nine eight to nine fifteen sixteenth జనవరి పదిహేను పదహారు సాటర్డే సండే అటెండ్ అవుతారో వాళ్ళకి ఈ సెషన్స్ యూజ్ఫుల్గా ఉంటాయన్నమాట. దానికి సంబంధించిన జూమ్ లింక్, ఈ సెషన్స్ జూమ్ ద్వారా జరుగుతాయి. ఈ జూమ్ లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తున్నాం. సీరియస్ క్యాండిడేట్స్ ఈ సెషన్స్ అటెండ్ అవ్వచ్చు. మేజర్ పార్ట్ నేను ఎలా చదవాలి, దానికి సం ప్రతి సబ్జెక్ట్ తీసుకుని దానిలో టాపిక్స్ ఏంటి, సబ్ టాపిక్స్ ఏంటి, సిలబస్ అనాలిసిస్తో సహా, అంటే సివిల్ సర్వీసెస్లో దానికి సంబంధించిన సిలబస్ ఏంటి, దీని మీద పూర్తి అవగాహన సెషన్స్ అన్నమాట. ఇది వర్క్ ఒక వర్క్షాప్లో చెప్పుకోవచ్చు. మీరందరూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ అటెండ్ అవుతారని ఆశిస్తున్నాను.